నేను అయ్యప్ప స్వామి దీక్ష, ఇందులో దీక్ష అన్న మాట గురించి మీతో ప్రస్తావన చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే అయ్యప్ప వైభవము అన్నదాన్ని నేను ఈ 2 రోజుల్లో ఎక్కడో అక్కడ మాట్లాడి తీరవలసి ఉంటుంది. ఎందుకంటే లేకపోతే అది ఏదో ప్రాణం లేని వస్తువులా ఉంటుంది. ఏ మహానుభావుడికి సంబంధించినటువంటి దీక్షో దాన్ని స్పృశించినప్పుడు అసలు ఆ ఉపన్యాసానికి ఒక పరిపూర్ణత ఉండదు. కానీ అయ్యప్ప స్వామి గురించి నేను ప్రత్యేకంగా చెప్పి మీరు వినవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీ అందరూ దీక్షితులై ఎన్నో పర్యాయములు ఈశ్వర దర్శనం చేసి వచ్చిన వారు కాబట్టి మీకు అందులో ఉన్న మెళకువలన్నీ తెలుసు. అయినా నేను ఉపన్యాసానికి ఒక సమగ్రత కోసం ఆయన గురించి ప్రస్తావన చేయవలసి ఉంటుంది. కానీ నేను నాతో మాట్లాడినటువంటి వాళ్ళ యొక్క ప్రతిస్పందనని గ్రహించినప్పుడు నాకు అర్థమైన విషయం ఏమిటంటే, మీరు మాకు దీక్షా నియమములను గురించే ఎక్కువ చెప్పే ప్రయత్నం చెయ్యండి అని అడిగినట్లుగానే నాకు కనపడుతోంది. అందుకని నేను ఇవాళ కూడా నిన్నటి ప్రసంగానికి కొనసాగింపుగా ముందు ఆ దీక్షకి సంబంధించి కొన్ని విషయములు మీతో ప్రస్తావన చేస్తాను. దీక్ష అన్నది ఒకరు ఇస్తారు, వేరొకరు పుచ్చుకుంటారు అని నేను మీతో మనవి చేశాను. ఆచార్యుడు అంటే ఆచినోతి శాస్త్రార్థం, ఆయన శాస్త్రముల యొక్క అర్థము తెలిసున్నవాడై ఆచారే స్థాపయత్యపి, ఆచారమును లోకములో స్థాపించడం కోసమని 10 మంది అలా ప్రవర్తించాలి అనేటటువంటి కుతూహలం ఉన్నవాడు గురుస్థానంలో ఆచార్య స్థానంలో కూర్చుని దీక్ష ఇవ్వడానికి అర్హత కలిగి ఉంటాడు అని మీతో నేను మనవి చేశాను. కాబట్టి వేదార్థము తెలిసి ఉండాలి, వేదం ఏం చెప్తోందో తెలిసి ఉండాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు నేను ఆచారము అని ఒక మాట మీతో చెప్పాను అనుకోండి, ఇలా చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి, వేదం తెలుసున్న ఆయన, వేద హృదయము తెలుసున్న ఆయన, వేదం చదువుకున్న ఆయన, వేద భాష్యములు చదువుకున్న ఆయన, తప్పునైనా అలా వేదం చెప్పలేదు, వేదం ఇలా చెప్పింది అని అన్నారనుకోండి, కోటి మంది మీకొచ్చి ఇలా చెయ్యండి అని చెప్పినా ఎవరు వేదభాష్యం చదువుకున్నాడో, ఎవరు వేదం చదువుకున్నాడో, ఎవరు వేదమంత్రార్థమును తెలుసుకున్నాడో ఆయన చెప్పినదే సత్యం. ఎందుకో తెలుసా అండి? వేదమే ప్రమాణము. వేదము యొక్క ప్రమాణమును కాదు అన్నవాడు నాస్తికుడు, ఇంకా ఆయనకి దీక్ష అన్న మాట లేదు అసలు. కాబట్టి దీక్ష అన్న మాట ఈశ్వరుడు యొక్క అస్తిత్వాన్ని అంగీకరించిన వాడికి. అంగీకరించడము అంటే వేదము యొక్క ప్రమాణమును అంగీకరించినవాడు. వేదము యొక్క ప్రమాణమును అంగీకరించిన వాడైతే వేదం ఏం చెప్పిందో అది చెయ్యడమే తప్ప, వేదం ఇలా చెప్పినా నేను ఇలా చెయ్యకూడదా అన్న మాట అన్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారంటే దుస్తర్కము అంటారంటే చెడు బుద్ధితో కూడిన వాదన, అది అసలు సరి అయిన వాదన కాదు. కాబట్టి దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యులు వారు. దుస్తర్కము చేయవద్దు. నీవు ఎప్పుడూ కూడా వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, వేదమును తెలుసుకుని వేదము తెలుసుకున్న పెద్దల్ని సేవించి వారి వలన నువ్వు విషయాన్ని విని అది ఎలా చెప్పిందో నువ్వు అలా ప్రతిరోజు అనుష్ఠించు. నేను చెప్పే ఉపన్యాసం కేవలం అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళకి అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకని అంటే ఇది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళకి మాత్రమే పనికొచ్చేది కాదు. జీవితాన్ని పండించుకుందామనుకున్న ఎవరికైనా పనికొచ్చేవే ఆ దీక్షలోనూ ఉంటాయి. ఆ దీక్షలో ప్రత్యేకంగా వేదం చెప్పని విషయాలు ఏమి ఉండవు. దానికి వేదం ఏం చెప్పిందో అవే ఉంటాయి. మీరు దీక్షలో ఉండి పాటిస్తున్న నియమాలు ఏ దీక్ష లేకుండా ఊపిరున్నంత కాలం మీకన్నా బాగా అనుష్ఠించిన వాళ్ళు ఉంటారు. వాడు నిత్య దీక్షితుడు. అందుచేత అదేదో కొంతమంది ఒక దీక్ష తీసుకున్న వాళ్ళకే ఈ ప్రసంగము అని మీరు అనుకోక్కర్లేదు. ఎవరు అర్హులు, ఈశ్వరుడు ఎవరికి దాన్ని అందించాలనుకుంటున్నారో, ఎవరి జీవితం పండించాలనుకుంటున్నాడో వాళ్ళకి అది అందుతుంది. కాబట్టి ఏ దీక్ష అయినా, అయ్యప్ప స్వామి దీక్షే కాదు, ఏ దీక్ష అయినా నియమముల యొక్క సమాహారముగా ఉంటుంది. ఈ నియమములన్నీ ఎందుకు వస్తాయంటే స్వేచ్ఛాజీవనమును అరికడతాయి. మీ ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తించకుండా మీ ప్రవర్తనని నియంత్రించి మిమ్మల్ని ఈశ్వర పథంలో నడిపించేటట్టుగా చెయ్యడం కోసం వచ్చినటువంటి నియమములవన్నీ. అందుకే వాటిని ఆచార్యుడు తాను ఆచరిస్తూ మీరు ఆచరించేటట్లు చేస్తారు. దీక్షయందు వస్త్రమునకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. చాలా పెద్ద ప్రాధాన్యత దేనికి అంటే వస్త్రమునకే. వస్త్రం చూడ్డానికి చాలా చిన్న విషయంలా కనపడుతుంది, కానీ వేదం వస్త్రం గురించి మాట్లాడడానికి కొన్ని పన్నాలే చెప్పింది. అసలు ఆ వేద మంత్రములను, ఆ మంత్రములకు భాష్యములను మీరు చదివితే ఏడు వస్త్రమునకు ఇంత గొప్పతనం ఉందా మనకి తెలియలేదని మీరు ఆశ్చర్యపోతారు. వస్త్రం గురించి చెప్తూ ఆ వేదం ఒక చోట అంది, వస్త్రమునకు ఎంతమంది దేవతలు ఆవాహనయ్యి ఉంటారు అంటే అగ్ని, వాయువు, పితృదేవతలు, ఓషధీ దేవతలు, విశ్వే దేవతలు, ఆదిత్య దేవతలు, నక్షత్ర దేవతలు వస్త్రమునకు ఆవాహన అయి ఉంటారు. అందుకే దీక్ష వస్త్రాన్ని తీసుకోవడంతో ప్రారంభం అవుతూ ఉంటుంది. సాధారణంగా సన్యాస దీక్ష అన్నాం అనుకోండి, కొన్ని విడిచిపెడతారు, కొన్ని పుచ్చుకుంటారు. శిఖా పరిత్యాగము, శిఖ తీసేస్తారు. అలాగే ఇప్పటి వరకు కట్టుకున్నటువంటి బట్టల్ని విడిచిపెట్టేస్తారు. నీటి మధ్యలో నిలబడి కాషాయ వస్త్రాన్ని స్వీకరిస్తారు. కాషాయ వస్త్రాన్ని తీసుకున్నాడు, కాషాయ వస్త్రాన్ని కట్టుకున్నాడు అంటే అది ఒక్క సన్యాసికి మాత్రమే ఆ రంగు. సర్వసంగ పరిత్యాగము చేసేశాడు అని గుర్తు. ఇంకా తన కొరకు అని కర్మ చెయ్యడు, ఇక తన కొరకు అని కర్మ ఎప్పుడూ చెయ్యను అంటే కాషాయ వస్త్రం కట్టుకుంటారు. అందుకని కాషాయము అంత పవిత్రత ఎందువల్ల వచ్చింది అంటే ఇక తన కొరకు కర్మ చెయ్యడం అనేటటువంటిది తాను చెయ్యనీ చెయ్యడు. ప్రథమ నియమంగా దేన్ని స్వీకరిస్తాడంటే కాషాయం కట్టుకున్నవాడు ఎట్టి పరిస్థితులలో తన వలన ఏ ప్రాణికి హింస జరగరాదు. అందుకే వాళ్ళు అగ్నిహోత్రం మీద పచనం చేసుకోరు ఏదీని. అసలు అగ్ని సంబంధ కార్యం చేయరు, యజ్ఞం కానీ యాగం కానీ హోమం కానీ ఇంకా వాళ్ళు చేయరు కాషాయం కట్టుకుంటే. వాళ్ళు జీవితంలో ఆఖరికి వర్షాలు పడిన రోజుల్లో జీవులు బాగా పుడతాయని, ఆ సమయంలో నడిస్తే కొన్ని జీవులు చనిపోతాయని నడవడం కూడా మానేసి ఒక చోట ఉండిపోతారు చాతుర్మాస్యం తీసుకుని. అంతగా అగ్ని సంబంధం లేని జీవితాన్ని గడిపాడు కాబట్టి ఆయన శరీరం పడిపోయిన తరువాత కూడా అగ్నిలో వ్రేల్సరు, కాల్సరు. ఆ శరీరాన్ని ఖననం చేసేస్తారు, భూమిలో పెట్టేస్తారు. పెట్టి దాని మీద తులసి కోట పెడితే బృందావనం, శివలింగం పెడితే అధిష్టానం. అందుకని బృందావనము అధిష్టానము దాన్ని బట్టి వస్తాయి. కాషాయము అంత పవిత్రమైనటువంటి వస్త్రము కాబట్టి కాషాయ వస్త్రమును వేరొకరు దాల్చడం అన్న సమస్య ఉండదు అసలు. కాషాయము కేవలము సన్యాసాశ్రమనకు ఆశ్రమమునకు మాత్రమే. అలా మనం కట్టుకునేటటువంటి, ప్రత్యేకించి గృహస్థు కట్టుకునేటటువంటి వస్త్రాన్ని లేదా బ్రహ్మచారి కట్టుకునేటటువంటి వస్త్రాన్ని దేవతలందరూ ఆవహించి ఉంటారు. వస్త్రమును కట్టుకోవడానికి, వస్త్రం కట్టుకుని పని చేయడానికి వేదం కొన్ని నియమాలు విధించింది.
స్వాధ్యాయ హోమ దానీషు భుక్త్వా ఆచమనయోస్తథా. ఉత్తరీయం లేకుండా ఎప్పుడూ కూడా ఈ 5 పనులు చెయ్యడాన్ని శాస్త్రం అంగీకరించదు. ఒకవేళ ఎవరైనా ఉత్తరీయం లేకుండా పని చేశారనుకోండి, మహాదోషం కింద వేస్తుంది శాస్త్రం. అంటే ఏమనుకుంటాడంటే నేను బాగా దీక్ష చేస్తున్నాను అనుకుంటాడు. కానీ ఈశ్వరుడు దేని కింద లెక్కలోకి వేస్తుంటాడో తెలుసా అండి? ప్రతిరోజు మహాపరాధం చేస్తున్నాడు అని ఖాతాలో వేస్తాడు. ఎందువల్ల వేస్తాడు అంటే ఒక్కటే కారణం, మీరు దీక్ష చేశారా అన్నది కాదు, దీక్షా నియమములను పాటించారా అన్నది ప్రధానం. మీరు నియమములు పాటిస్తే దీక్ష తప్ప నాకు తెలియదండి అంగీకరించరు. మీరు తెలుసుకు తీరవలసింది. అందుకే గురుముఖతః ఇస్తారు. ఆచార్యముఖేణ దీక్ష ఎందుకు ఇస్తారంటే మీరు నియమాలు కనుక్కుని పాటించాలి అని. మీరు కనుక్కుని పాటించకుండా దీక్ష చేస్తే నేను చేస్తానని చెప్పి చెయ్యకపోగా మహాపరాధములు చేసినటువంటి పాపమే పడుతుంది ఖాతాలోకి. ప్రత్యేకించి ఒక సామాన్యుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి తెలియలేదు, తెలుసుకున్నప్పుడు మారాడు, అది పర్వాలేదు. ఒక దీక్షా స్వీకారం చేస్తే మాత్రం గురు సంపర్కం ఉంది, గురువుగారు ఉన్నారు, అడిగి తీరాలి. అడిగి తెలుసుకుని, అందుకే మండలం రోజులు ఇస్తారు, గురువుతో కలిసి ఉండి నేర్చుకో అని. బట్టి స్వాధ్యాయ, వేదం చదువుకుంటున్నా లేదా వేద సంబంధమైనటువంటి దాన్ని వింటున్నా ఎడమ భుజం మీద ఉత్తరీయం లేకుండా వినకూడదు, చదువుకోకూడదు. ఎడమ భుజం మీద ఉత్తరీయం వేసుకుని ఉండి తీరాలి. దాన్ని ఇలా వేసుకుంటానండి, ఇలా తిప్పుకుంటానండి కుదరదు. ఒక్క ఈశ్వర కార్యం చేసేటప్పుడు ఉత్తరీయాన్ని తిప్పితే ఒక్క కుడి చంక కింద నుంచి తీసి, ఎక్కువ పని కుడి చేత్తో చేస్తాం కాబట్టి అడ్డు రాకుండా కుడి చేతిని స్వేచ్ఛగా వదిలిపెట్టడానికి కుడి చంక కింద నుంచి వస్త్రాన్ని తీసి ఎడంభుజం మీదకి వెయ్యాలి. ఎడంభుజం మీద పడాలి తప్ప కుడి భుజం మీదకి కానీ ఉత్తరీయం పడిందో తద్దినం పెట్టేవాళ్ళు వాళ్ళు చేసే పనితో సమానం. అందుకే యజ్ఞోపవీతాన్ని కుడి భుజం మీదకి తీసుకొస్తే ధర్మోదకాలు ఇస్తారు. ఎడం భుజం మీదకుంది అంటే వాడు మంగళకార్యంలో ఉన్నాడు అని గుర్తు, ఈశ్వర సంబంధమైన పనిలో ఉన్నాడు అని గుర్తు. ఏమిటంటే ఒక్క ఎడం భుజం మీద తప్ప ఉత్తరీయం ఇంకొకలా వేసుకోవడానికి వీలు లేదు. స్వాధ్యాయమునందు, హోమమునందు, యజ్ఞము కాని యాగము కాని హోమము కాని చేస్తుంటే ఎప్పుడూ ఎడం భుజం మీదే ఉత్తరీయం ఉండాలి. అది అలవాటు అయిపోతుంది కొన్నాళ్ళకి మీరు ప్రారంభం చేస్తే. దానీషు, ఎవరికైనా ఏదైనా సమంత్రకంగా దానం చేస్తుంటే ఉత్తరీయం ఎడంభుజం మీద ఉండాలి. భుక్త్వా, అసలు చాలామంది 100కి 95 మంది దీక్షితులు ఈ నియమాన్ని పాటించనే పాటించరు. నేను లోపలికి వెడుతూ ఉంటాను అప్పుడప్పుడు, వెడుతున్నప్పుడు నేను చూస్తూ ఉంటాను. వారికి తెలియకపోవడం దోషం అని నేను అన్ను, కానీ వారు తెలుసుకు తీరాలి అని నేను అంటాను. పదార్థాన్ని తీసుకునేటప్పుడు, అంటే ఏదైనా భోజనం కానీ ఫలహారం కానీ తీసుకునేటప్పుడు పైన ఏమీ ఉండడానికి వీల్లేదు. చొక్కా కానీ బనీన్ కానీ ఏమీ ఉండకూడదు. ఒక్క ఉత్తరీయం మాత్రమే ఎడంభుజం మీద ఉండాలి. పురుషుడు పైన ఏ వస్త్రము లేకుండా చొక్కా బనీను తీసేసి పైన ఉత్తరీయం ఎడంభుజం మీద వేసుకుని అప్పుడు మాత్రమే పదార్థమును తీసుకోవాలి. పదార్థాన్ని తీసుకునేటప్పుడు నిశ్శబ్దంగా తీసుకోవాలి. దీక్షితుడు పదార్థమును తీసుకుంటున్నాడు అని గుర్తేమిటో తెలుసా అండి? ఉంటే ఈశ్వర సంబంధమైన పారాయణ చేస్తారు, ఉపనిషత్ పారాయణ చేస్తారు. సాధారణంగా దీక్షితుడు భోజనం చేస్తే ఉపనిషత్ పారాయణం చేస్తారు. లేకపోతే కనీసంలో కనీసం ఏదో భగవత్ సంబంధమైన విషయాలు చర్చ కానీ, అంటే ఆయన మాట్లాడ్డ సమయంలో ఇతర విషయములను ఎవరైనా పెద్దలు కూర్చుని మాట్లాడుతూ ఉండడం, ఏమైనా కీర్తనలు వినడం చేస్తూ మౌనంగా స్వీకరించాలి. దేని రుచి మాట్లాడకూడదు. ఎందుకనంటే మీరు ఈశ్వరుడికి నివేదన చేశారు. తీసుకునేటటువంటి ఆహారం 4 నియమములతో ఉండాలి. మితాహారమై ఉండాలి. తిన్న తర్వాత ఆవలింత రాకూడదు దీక్షలో. ఒకటి మితాహారము, సాత్వికాహారము, అది పరమసాత్వికమైనదై ఉండాలి. అందులో కించిత్ కూడా దాహాన్ని పుట్టించేటటువంటి గుణం ఉండకూడదు తీసుకున్న పదార్థంలో. అంటే అంతగా మసాలాల్లాంటివి తగలనటువంటి పదార్థమై ఉంటుంది అది. మితాహారము, సాత్వికాహారము, దైవర్పితాహారము. ఈశ్వరుడికి నివేదన చెయ్యకుండా తీసుకోకూడదు. యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే సత్యం తత్వేన పరిశించామి అని నివేదన మంత్రం చెప్పి నీళ్లు తిప్పి ప్రారంభం చెయ్యాలి. యజ్ఞోపవీతం లేకపోతే ఈశ్వరుడికి దాన్ని అర్పణ చెయ్యాలి. పరమేశ్వరుడికి ముందు సమర్పణం చేసి ఆ తర్వాత ఈశ్వరోచ్ఛిష్టంగా మీరు దాన్ని తీసుకోవాలి. అది పరమేశ్వరుడు చూసి చెయ్యి వేసి విడిచిపెట్టిన పదార్థము. సర్వేశ్వరుడే తిన్నాడు, ఉప్పు తక్కువైందో కారం ఎక్కువైందో నీకెందుకు ఇప్పుడు దాని సంగతి? అందుకే పూర్తిగా అయిపోయేంత పర్యంతము రుచి విషయం మాట్లాడకూడదు. మాట్లాడకుండా తినేసి తదనంతరం అయిపోయిన తర్వాత ఏమి రాగద్వేషాలు లేకుండా, అయ్యో వాళ్ళు ఉప్పే లేదు ఇవ్వాలని చెప్పి కోపం లేకుండా, అయ్యా మిగిలిన వాళ్ళు పదార్థాన్ని స్వీకరిస్తారు కదా, ఇవాళ మీరు పెట్టినటువంటి పదార్థంలో కొద్దిగా ఉప్పు తక్కువైంది, మీకు వీలైతే కొద్దిగా ఉప్పు కలపండి అని చెప్పి వెళ్ళిపోవాలంతే. మరి రుచి కోసం వెంపర్లాడడం అన్నది చెయ్యకూడదు.
మీరు ఈశ్వరార్పణం చెయ్యడము అన్న మాట వచ్చినప్పుడు నిలబడి ఈశ్వరార్పణం చేయకూడదు కదా. నిలబడి మీరు చేత్తో పట్టుకుని మీరు ఈశ్వరుడికి అర్పణ చేయకూడదు. కాబట్టి మీరు కూర్చోవాలి, మీరు కూర్చుని చెయ్యాలి. మీరు కూర్చుని చేసేటప్పుడు మీరు మధ్యలో లేచారనుకోండి, ఇక అంతే, ఇంకా మళ్ళీ తీసుకోకూడదు పదార్థం, అక్కడితో అయిపోయింది అంతే ఆ భోజనం. అందుకే పెద్దలు పలహారం చేసే సమయాల్లో, భోజనాలు చేసే సమయాల్లో అసలు ఇళ్ళకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆయన లేచిపోయాడు, నీ ఖాతాలో వేస్తారు ఆ పాపం. ఆయన సగమన్నం తిన్న పాపం నీ ఖాతాలోనే పడిపోతుంది. అందుకని వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, లేపకూడదు. దీక్షితుడు భోజనం చేసినా, దీక్షితుడు పలహారం చేసినా మధ్యలో ఎప్పుడూ లేవకూడదు, ఏమీ మాట్లాడకూడదు, మౌనంగా పదార్థాన్ని స్వీకరించాలి. ఈశ్వరుడు గురించి మననం చేసుకుంటూ పదార్థ స్వీకారం చెయ్యాలి. మీరు ఒక విషయం ఆలోచించండి, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నారు కదా, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేసేటప్పుడు ఉచ్ఛిష్టాన్ని నైవేద్యం చేస్తారా? ఎంగిలి నైవేద్యం పెట్టం మనం శాస్త్రంలో. ఎంగిలి నైవేద్యం పెట్టకుండా ఉండాలి అంటే ఒక్కటే ఒక్క మార్గం ఉంటుంది. మీరు ఇతపూర్వం ఆ పదార్థాన్ని ఇంకోళ్ళు తినలేదు అన్నది నిశ్చయం చేసుకుని తినగలిగితేనే మీరు తినాలి. మీకు అలా నిశ్చయం కాదు అని అనుకున్నారనుకోండి, మీరు అలా తినడానికి వీల్లేదు, శాస్త్రం అంగీకరించదు. నేను వేద హృదయాన్ని చెప్తున్నాను, మీరు కాదు ఎవరైనా అంతే. ఒక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వ్యక్తి హోటల్కి వెళ్ళి తిన్నాడు అనుకోండి, మొట్టమొదట వేసినటువంటి ఇడ్లీ వాయి తీసుకొచ్చి మీకు పెట్టరుగా, అతను శౌచంతో తీసుకొచ్చి మీ పళ్ళెంలో పెట్టడుగా. మీరు ఈశ్వర నివేదన చెయ్యడానికి యోగ్యమైన రీతిలో కూర్చుని నివేదన చెయ్యలేరుగా. మరి మీరు ఎలాగా తీసుకుంటున్నారు పదార్థం హోటల్లో? ఎక్కడ పడితే అక్కడ నిలబడి టీ ఎలా తాగుతున్నారు? ఎక్కడ పడితే అక్కడ నిలబడి కాఫీ ఎలా తాగుతున్నారు? ఆత్మవంచన కాదా అది? అదే దీక్షితుడు ప్రవర్తించవలసిన విధానం. ఆ పాటి చేతకాందానికి దీక్ష ఎందుకు? అసలు తీసుకోకుండా ఉంటే గొడవ వదిలిపోతుంది. అంత చేతకాని వాడికి దీక్ష ఎందుకు? దీక్ష చేశామని చెప్పి దీక్షా భంగం చేసి 10 మందిని పాడు చేయడం ఎందుకు? ఇలా చెయ్యొచ్చని మిగిలిన వాళ్ళు అనుకోరు. నేను వారిచ్చినది చదివి పొంగిపోయాను. దండపాణి గురుస్వామి గారు ఎవరినైనా తనతో యాత్రకి తీసుకుని వెడితే వంట బ్రాహ్మణులను పెట్టి వండించి అందరూ కలిసి తినేటప్పుడు ఒక పంక్తి అయ్యాక రెండో పంక్తి వేస్తారు. అప్పుడు మొదటి పంక్తి తిన్న ఉచ్ఛిష్టం రెండో పంక్తికి రాదా అని మీకు అనుమానం రావచ్చు. మహానైవేద్యం పెట్టి పెట్టాలి. అందుకే దీక్షితులు అందరినీ పంక్తిలో కూర్చోబెట్టి పెడుతున్నారనుకోండి, ముందు ఈశ్వరుడికి మహానైవేద్యం చేసేసి ప్రసాదంగా మీకు పెట్టాలి. అప్పుడు ఒక పంక్తి తర్వాత రెండో పంక్తి తిన్నా, రెండో పంక్తి తర్వాత మూడో పంక్తి తిన్నా ఇంకది ప్రసాదమే. మొన్న శారదా నవరాత్రుల్లో ఇక్కడ నారాయణ సేవ చేశారు. చేసినప్పుడు పదార్థాన్నంతటినీ అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి నివేదన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి అందరికీ నారాయణ సేవ చేశారు. అంటే మొదటి పంక్తిలో తినండి, 8వ పంక్తిలో తినండి, 12వ పంక్తిలో తినండి, మీరు ఈశ్వర ప్రసాదమే తింటున్నారు. మీరు హోటల్లో ముందు వేసినటువంటి ఇడ్లీ ఎవరు తిన్నారో ఎవరికి తెలుసు? అప్పుడు ఇది ఉచ్ఛిష్టం. ఉచ్ఛిష్టాన్ని పట్టుకెళ్ళి దీక్షితులైన వాడివి అక్కడికి వెళ్ళి హోటల్లో కూర్చుని మాలకి నైవేద్యం పెడతావా? పెట్టి తింటావా నువ్వు? శాస్త్రం అంగీకరించినవి రెండే. ప్రాణం పోతుంది, నేను అలివిమాన్య పరిస్థితిలో చిక్కుకుని ఉండిపోయాను, ఏం చెయ్యాలి అన్న పరిస్థితి ఏర్పడితే మినహాయింపు రెండిటికే ఉంది. ఒకటి పండు, రెండు పాలు. వీటికి దోషం రాదు. రాశిలోంచి ఓ పండు తీసి 10 పళ్ళంతకు ముందు తిన్నా, 11వ పండు మీరు తిన్నా దానికి ఉచ్ఛిష్ట దోషం పట్టుకోదు. అలాగే పాలకి ఉచ్ఛిష్ట దోషం ఉండదు. పాలు తీసుకోవచ్చు, పండు తీసుకోవచ్చు. వినా అది కూడా ఆ రెండు కూడా కూర్చుని మాత్రమే తీసుకోవాలి తప్ప అసలు నిలబడి తీసుకోవడం అనేటటువంటిది శాస్త్రంలో లేనే లేదు. ఎందుకో తెలుసా అండి? ద్వైపములు అంటుంది వేదం. ద్వైపం అంటే రెండుగా రెండంచెల మీద తీసుకుంటాయి కొన్ని ప్రాణులే. ఒకటి కోతి, రెండు ఏనుగు, మూడు మనుష్యుడు. వీళ్ళు ముందు చేత్తో పట్టుకుని తర్వాత నోట్లో పెట్టుకుంటారు. చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకునేటటువంటి ప్రాణులలో మళ్ళీ ఉత్కృష్టమైన ప్రాణి మనుష్యుడు ఎందుకయ్యాడంటే కూర్చుని స్వీకరిస్తాడు. నిలబడి స్వీకరించడం అసలు శాస్త్ర విరుద్ధం. నిలబడి తినడం అన్నది లేదు, కూర్చునే తింటారు. కాబట్టి ఎక్కడో ఎవరో ఎప్పుడో ఏదో తిన్నారండి, అలా పెట్టారండి, దోషం అది. ఎవరో ఏదో చేస్తే అదేదో సత్యం అయిపోయేది, కరెక్ట్ అయిపోయింది ఏం కాదు, అది తప్పే. అది ఎవరో చేస్తే ఒప్పుకోవడానికి ఏం లేదు. నేనే చేసినా మీకు ఎప్పుడైనా నేను నిలబడి తింటూ కనపడ్డాను అనుకోండి, కోటేశ్వరరావు గారు తిన్నారు కాబట్టి అని మీరు అనకూడదు. కోటేశ్వరరావు గారు ఈ పూట ఈ క్షణంలో తప్పు చేసి ఉన్నాడు అని మీరు అనవలసి ఉంటుంది, అంతే. అంతే. నేను ఎప్పుడైనా నిలబడి తింటే ఆ పూట నేను తప్పు చేసిన వాడను, అంతేకాని నేను ఒప్పు చేసిన వాడను కాను. ప్రాయశ్చిత్త కర్మలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా అండి దోషం చేస్తే. కాబట్టి ఆహార పదార్థ స్వీకారం అనేటటువంటిది అత్యంత పవిత్రంగా ఉండాలి. నేను మీకు ఇంకొక విషయం మనవి చేస్తున్నాను. మీరు నేను చెప్పింది అబద్ధము అనుకుంటే మీరు వెళ్ళి వేదమంత్రాలని పరిశీలనం చేయండి. యజమాని అంటే పురుషుడు బయటికి వెళ్ళి ఏదైనా కష్టపడి ద్రవ్యాన్ని తీసుకొచ్చి రాజద్వారాన్ని దాటి లోపలికి వచ్చాడు అనుకోండి, జేబులో పెట్టుకుని, ఆ డబ్బు ఎవరిదో తెలుసా? మీది కాదు, మీ ఇల్లాలిది.
శాస్త్రంలో మీ ఇంటిలో ఉన్న సమస్త ఐశ్వర్యము ఆవిడిది, ఆవిడ యజమానురాలు. అందుకే ఇల్లాలు అంటారు. ఇల్లాలు అంటే ఇప్పుడు మా ఇంట్లో కుర్చీలు ఉన్నాయి, నావి కావు శాస్త్రంలో, అవి నా భార్యవి. నేను సంపాదించినా కూడా నేను జేబులో పెట్టుకుని గడప దాటి లోపలికి రాగానే ఇక అది ఆవిడిదే. మా ఆవిడికి చెప్తే ఇవ్వనివ్వదండి అని నేను 10,000 రూపాయలు తీసుకెళ్లి బీరువాలో జాగ్రత్తగా ఒబ్బిడిగా దాచి మళ్ళీ మా ఆవిడికి తెలియకుండా 10,000 పట్టుకెళ్ళి ఎవరికో ఇచ్చారనుకోండి ఉపనయనం చేసుకోమని. ఇప్పుడు ఆ పుణ్యం నా ఖాతాలో పడుతుందా మా ఆవిడ ఖాతాలో పడుతుందా అంటే వేదం ఏం చెప్పిందో తెలుసా? ఇద్దరికీ సగం సగం అంది. ఆవిడ డబ్బే పట్టుకెళ్ళి ఇచ్చావు. ఆవిడ ఒప్పుకుందా ఒప్పుకోలేదా వేరు, గడప దాటి లోపలికి వెళ్ళావు ఆవిడిదే. బయట పెట్టి లోపలికి వెడతానని అంటావేమో, నువ్వు లోపలికి వెళ్ళి బయటికి వచ్చావు. కాబట్టి అన్నీ ఆవిడవే, ఇల్లాలివే. ఆవిడ స్థానం లక్ష్మీ స్థానం అండి మీ జీవితంలో, గృహస్థాశ్రమంలో. అందుకే పీటల మీదకి నడిచి మగవాడెడతాడు, ఆడది పీటల మీదకి నడిచి రాకూడదు. ఆడపిల్ల ఎంత లావుగా ఉండనివ్వండి, నడిచి పీటల మీదకి రాకూడదు. ఎందుకంటే ఆయన జీవితంలోకి లక్ష్మి నడిచి రాదు. లక్ష్మి అంటేనే పెద్ద ఐశ్వర్యం. ఆవిడ నడిచి రావడం ఏమిటి? ఆవిడ తామర పువ్వులోనే వస్తుంది. అందుకే మేనమామలు తామర పువ్వు లాంటి గంపలో పెట్టి ధాన్యం పోసి కూర్చోపెట్టి తెచ్చి పీటల మీద పెడతారు. కాపరానికి తీసుకెళ్లేటప్పుడు అతనికి వాహనం లేకపోతే ఉత్కృష్టమైన సేవ ఏమిటో తెలుసా అండి? మీకు కారుంటే కొత్తగా కాపరానికి వెళ్ళే వాళ్ళకి కారు ఇవ్వాలి, తీసుకెళ్ళవా మీ ఆవిడ్ని కాపరానికి. వాహనంలోనే తీసుకెళ్ళాలి కాపరానికి. మొట్టమొదట ఇల్లాల్ని తీసుకెళ్లేటప్పుడు మొట్టమొదటి చెప్తాడు, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే చెప్తాడు, ఇక నీవు యజమానురాలివి ఇంటికని చెప్తాడు. అన్నీ ఆవిడవి. ఆవిడికి మీరు అగ్ని సమక్షంలో ఒక మంత్రం చెప్పి ఆవిడ్ని స్వీకరించారు. ధర్మేచ, ధర్మమునందు నిన్ను నేను అతిక్రమించను అని చెప్పారు. మీరు ధర్మాన్ని పట్టుకుంటున్నారు. ఈశ్వరుణ్ణి చేరడానికి ధర్మముల యొక్క సమాహారమే దీక్ష. మీ ఆవిడికి అందులో భాగం లేదని ఎవడు చెప్పాడు మీకు? మీరెవరు తీసేయడానికి? అసలు చెప్పగలిగిన మొనగాడెవరు? వేదం కన్నా గొప్పది లేదని నేను మీకు ముందే చెప్పానుగా, ఎవరూ సరిపోరు. ఒకవేళ ఎవడైనా నేను సరిపోతాననుకుని చెప్తే వాడు తప్పు చెప్తున్నాడు తప్ప వాడు చెప్పింది సత్యం అవదు. ఎందుకంటే వేదమా సత్యం, నువ్వా సత్యం చెప్పేది? నువ్వు చెప్పింది సత్యం అవదు, వేదం చెప్పింది సత్యం అవుతుంది. వేదం ఈశ్వరుడు ఊపిరి. ధర్మమునందు నువ్వు నిలబడినప్పుడు నీకు పరిచర్య నీ భార్యయే చెయ్యాలి. ధర్మేచా నువ్వు స్వీకరించావు, ఆమె నీకు పచనం చేసి పెడుతుంది. ఏమిటి నీకు కష్టం?
మీకేం కష్టం ఉండదు. ఆవిడ అందుకే ఉంది. ఆవిడ ఎలా తరిస్తుంది? మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఆడదానికి పూజ లేదు శాస్త్రంలో. ఆడదానికి పూజ లేదు. నేను యథార్థం చెప్తున్నాను మీతో. ఆడవాళ్ళకి నిత్య పూజ లేదు. అందుకే మీకు సంకల్పాలన్నీ ఏమనుంటాయో తెలుసా అండి? ఆత్రేయస గోత్రస్య కోటేశ్వరరావు శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అని ఉంటుంది పక్కన. ఏ సంకల్పం చూడండి, ధర్మపతి సమేతస్య అని ఉండదు. ధర్మపత్ని సమేతస్య అని ఉంది అంటే అర్థం ఏంటి? మొగాణ్ణి చేయమనా ఆడదాన్ని చేయమనా పూజ? యజమాని చెయ్యాలి. నా భార్య, నా బిడ్డలు, నా ఇల్లు అందరూ సంతోషంగా ఉండాలని పూజ చెయ్యవలసిన వాడు మగవాడు. వాడు చెయ్యడం మాని ఒళ్ళు కొవ్వెక్కి తిరిగితే ఆడది చేస్తే ఆయనకి ఎయిరు ఫలితం, ఆవిడికే వేస్తారు. నేను ధర్మశాస్త్రం చెప్తున్నానండి, నేనేం అబద్ధం చెప్పట్లేదు. యజమాని చేశాడనుకోండి, ఆయన చేసిన దాంట్లో సగం ఆవిడికేస్తారు. మీరు చేసిన దీక్షలో మీరు ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా సగం ఫలితం ఆవిడిదే. మీరు సరిగా చేయకపోయినా సరిగా చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం ఆవిడికేస్తారు. తప్పులు ఏమైనా ఉంటే మీకేస్తారు. అంతే ధర్మశాస్త్రం అండి. అలా ఎందుకని అడిగారు? ఎందుకని చెప్పిందో తెలుసా అండి వేదం? అసలు నీ శరీరం ఉంటే కదూ నువ్వు పూజ చేయడం. నువ్వు వెళ్ళి పూజ చేసుకుంటుంటే బయటికి వచ్చేటప్పటికి నీకు ఇడ్లీ పెట్టింది ఎవరు? మీ ఆవిడ కదూ. నువ్వు పూజ చేసుకుంటుంటే నీకు నైవేద్యం తెచ్చిపెట్టింది ఎవరు? మీ ఆవిడ కదూ. నీ ఇంటి ఇల్లాలు లక్ష్మి, ఆవిడ ఇంట్లో తిరగబట్టి కదూ ఐశ్వర్యం, ఆవిడ ఉండబట్టి కదూ అసలు ఎడం భుజం మీద నువ్వు ఉత్తరీయం వేసుకోవడం. ఆవిడ లేకపోతే ఉత్తరీయం వేసుకోవడానికి వీల్లేదు. భార్యాహీనుడు ఏ కార్యం చేయడానికి అనర్హుడు. అసలు నువ్వు చేస్తున్నావంటే ఆవిడ ఉంది కాబట్టే. ఒకవేళ ఆవిడ పక్కన లేదు, కారణాంతరముల చేత పక్కన లేదు, లేకుండా నువ్వు చేయవలసి వచ్చింది. అత్యంత భయంకరమైన ప్రదేశం, అక్కడికి ఆడవాళ్ళని తీసుకెళ్ళడం కూడా కుదరదు అన్నారనుకోండి. నేను ఒకప్పుడు అటువంటి ప్రదేశానికి దానికి వెళ్ళి ఒక కార్యం చేయవలసి వచ్చింది. నన్ను చాలామంది ఏం చెప్పారంటే, అయ్యా మీరు మీ భార్యని తీసుకెళ్ళకండి, అది సరి అయిన ప్రదేశం కాదు, చాలా ప్రమాదకరమైన ప్రదేశం, మీరు సాహసించి తీసుకెడితే ఉత్తర క్షణంలో ఎవడో జీపేసుకొచ్చి ఎత్తుకుపోయినా ఎత్తుకుపోతారు, అటువంటి ప్రదేశం, కాబట్టి మీరు తీసుకెళ్ళకండి. కానీ నాకు అక్కడికి వెళ్ళి ఒక కార్యం చెయ్యాలనుంది, మరి ఎలా? మీ ఆవిడ జాకెట్ బట్ట బొడ్డులో పెట్టుకుని వెళ్ళడమే, మీ ఆవిడ పక్కన ఉన్నట్టే. జాకెట్ బట్ట పెట్టుకోనండి అన్నారనుకోండి, చేయడానికి వీల్లేదు, పెట్టుకునే వెళ్ళాలి. వేదం అలా చెప్తుంటే మీ భార్య వండి నైవేద్యానికి తీసుకురావద్దని మీకు చెప్పిన వాడెవరు? అలా చెప్పడానికి సరిపోయేవాడెవరు అసలు? ఆవిడ లక్ష్మీ స్వరూప, ఆవిడ వండి తెచ్చి పెడుతుంది, మీరు నివేదన చెయ్యాలి.
ఆవిడ వండి ఆవిడ్ని చూస్తే నేను భయపడిపోతానండి, నా ఇంద్రియములు విచలితమైపోతాయండి అంటే ఇంకా దీక్ష ఏం చేయగలవు నువ్వు? నీకు తోడుపడవలసింది ఆవిడ ధర్మమునందు. అసలు ఎంత హాస్యాస్పదమైన మాటలు ఆ మాటలు. దానికి ప్రామాణ్యం ఏమిటి? ఎక్కడి నుంచి చెప్తావు ప్రమాణం చెప్పమంటే? మనం ఒకటి చేస్తున్నామంటే దంపతుల యొక్క అభ్యున్నతిని ఆశించి చెప్పాలి. ఆ ఇంట్లో యజమాని ఒక్కడి అభ్యున్నతి ఉండదు, మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. యజమాని అభ్యున్నతి అంటే యజమానురాలి అభ్యున్నతి కూడా. మీరు దీక్ష తీసుకుని 40 రోజులు ఎక్కడో ఊళ్ళోనే భోజనాలు చేశారనుకోండి, మీ పీఠం మాట ఏమిటి? దానికి మహానైవేద్యం ఎవరు పెడతారు? మహానైవేద్యం పెట్టి మీరు తినకుండా వెళ్ళిపోతే ఈశ్వరోచ్ఛిష్టం మిగిలిపోతే దోషం ఎవరిది? మహానైవేద్యం పెట్టారు, ఇంట్లో భోజనం చేయరు, ఎక్కడికో వెళ్ళి భోజనం చేస్తున్నారు. అప్పుడు మీ ఇంట్లో పెట్టకపోతే పీఠానికి మహానైవేద్యం లేదు. పెట్టి వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళి భోజనం చేస్తే మీరు పరాన్న భుక్కు, మీరు మహానైవేద్యోచ్ఛిష్టాన్ని విడిచిపెట్టేశారు. ఎలా? అందుకే పీఠం పెట్టి పూజ చేస్తే ఇంట్లోనే భోజనం చేయాలి.